అరే మన పొలం పన్నెండు లక్షలు పలుకుతుందిరా.
రెండు రోజులు ఇచ్చేయన్నా.
అయిపోతా. జాగ్రత్తగా మాట్లాడు. ఏమంటున్నా?
ఎవరు కావాలి?
సార్ని కలవాలి.
సార్ మిమ్మల్ని కలవడానికి దాసుకోడికి వచ్చిండు.
నమస్తే.
నమస్తే.
ఏమ్రా దాస్గాని కొడుకువా?
అవును సార్.
ఏం చేస్తుంటారా?
ఆ, అదే జూంబా సెంటర్ సార్. ఆ, సిటీలో డాన్స్ క్లాసులు చెప్తా సార్.
ఏంది ఇవాళ రేపు డాన్స్ కట్టేని కూడా పైసలు ఇస్తున్నారా? అరే ఈడు పులేశం కట్టేటోడు ఆడికెళ్ళి జుంబా డాన్స్ ఆడుతుండంట. ఎంతుందిరా పొలం?
అద్దెకరం సార్.
ఎంత అనుకుంటున్నావు?
రే పన్నెండు చెప్పు.
పది సార్.
పది కష్టం రా, ఐదైతే చూద్దాంది.
రే పోదాం పారా. పార్టీ ఎవరు సార్? ఆ, అదే పార్టీ ఎవరు సార్?
నేనేరా.
రే రే వద్దు ఆగురా,
ఉంటాను సార్.
ఏమ్రా నోర్లేస్తుంది?
గొడవ అయితే సప్లేకుండా
ఆ పది ఎకరాల అమ్మితే ఐదు కోట్లు వస్తాయి. అందులో పది లక్షలు అటు ఇటు అయితే మాట్లాడొచ్చు. నువ్వు అమ్మేడిదే అర్ధ ఎకరా. నన్ను కాదని ఊళ్ళో ఎవడుకుంటాడురా? అయినా మేమంతా ఒక మాట అనుకోమారా? అరే మీ అయ్య మా తాను నమ్మకంగా పనిచేసిండు కాబట్టే గీ రేటు, అర్థమైందా? ఏ డాన్సులు చేసేటోడు ఇవి నీకు వ్యవహారాలు ఏమర్థమైతాయిరా? అరే డాన్స్ నేర్చుకోపోరా.
నడు.
ఆడు అని బతుకు. ఏరా
ఏ చక్కగా రా నువ్వు ఫస్ట్.
ఏరా
ఇగో ఆడ్రా.
ఏ అవుట్ కాదు, మళ్ళేరా పో. ఏ బే
అరే నువ్వు ఫస్ట్ బ్యాట్ రావాలి.
అరే తొమ్మిది చేయకరా నువ్వు.
ఏ అవుట్ కాదు, మలేరా మలే.
సరే ఏరా.
ఏరా ఏం చూస్తున్నావురా?
రే అమ్మాయి వచ్చిందిరా, అమ్మాయి వచ్చి.
అరే ఎవరు వచ్చిర్రా?
టీచర్ గారు ఉన్నారా?
అమ్మా అమ్మా
ఎవరురా?
అరే వెంకటేశ్వర బిడ్డరా.
ఎవరో వచ్చారు చూడవే.
ఏంద్రా? ఎవరమ్మా?
వెంకటేశం బిడ్డని.
రామ్మా.
అరే వెంకటేశం బిడ్డ ఏందిరా ఈడికొచ్చింది?
నాకేం తెలుసురా.
ఆ?
కూసోమ్మా కూసో. ఏందమ్మ ఇట్లొచ్చినావు?
మా చెల్లి తెలుసా ఆంటీ, రమ్య.
ఆ,
అది చాలా వీక్ ఉంది, బియ్యం తింటుంది. ఆ, ఐరన్ టాబ్లెట్స్ తీసుకుపోద్దామని.
అట్లనా?
ఆ, స్కూల్ బంద్ ఉండే, అందుకే ఈడికొచ్చిన.
ఇది తీసుకో, ఈ నాలుగు దినాలు సెలవులు కదా. రే రేవంత్.
అమ్మా. అరే
రేవంత్ ఇట్లా రారా. నా కొడుకు జుంబా సెంటర్ నడుపుతున్నాడు హైదరాబాద్ లా. రేవంత్ జుంబా సెంటర్ అంటే ఎవ్వరైనా చెప్తారు. రే కూసో, ఆ, నేను స్టాక్ ఉందో లేదో చూసొస్తా.
కూసో.
ఎందుకు వచ్చినావు మా బాబాయ్ ఇంటికి?
నువ్వు ఈడికి ఎందుకు వచ్చినావు? ఎంత డేంజర్ తెలుసా?
ఫోన్ ఎందుకు ఎత్తుతలేవు? ఏమైంది?
స్వీట్ తింటావా?
స్వీటా?
ఆ, అమ్మా ఆ లడ్డు తీసుకురా.
రేవంత్ గా ఆ నరసింహడు రేటు ఇత్తలేడట కదరా. ఆ? ఆని ముఖం పాడగానే ఆని ముఖంలో మనవాడు ఆని ఇంట్లో బొగ్గులా.
ఏ ఏ ఆపు, లోపల పో. ఏ అమ్మ లోపల ఉంది పోయే.
పైసలు ఎట్లారా?
నీ కాలు మొక్తా ఊర్లోకే లోపల పో చెప్తా కదా.
ఈ పిల్ల వాళ్ళరా?
షు, షు, మెల్లగానే.
ఈ పిల్ల వాళ్ళరా?
నీ అవ్వ నువ్వు నడు, నువ్వు ముందు లోపల పోయే.
ఏమో, నీ కథ ఏందో, ఈ పిల్ల ఏందో, నీ సంగతి
లోపల పో, పో. నీ కాలు మొక్తా పోయే. అమ్మ ఉంది పో. మా అవ్వ
పొలం బేరం పెట్టినావా?
వేరే దారి లేదు, అడ్జస్ట్ అయితలే. పొలం పెట్టుకుంటే కాదు.
ఇంకా పిల్ల ఎవరే?
నువ్వుకో, నేను చెప్తాను. ఇగో.
Thanks. నేను వస్తాను.
జరాగు జరాగు తీసుకో.
ఏ, తీసుకో, తిను.
తీసుకో.
అమ్మ బాగా చేస్తుంది.
అలా అడ్డు తిను తిను.
పోయేస్తా.
మంచిగా పోయిరా.
ఆ పిల్ల మంచిగా ఉంది, పెళ్లి చేసుకోరా. నా చెవులో ఈ కమ్మలు పెడతా.
ఆ పిల్ల ఎవరో తెలుసానే? ఆ? వెంకటేశం బిడ్డ.
దానికే వచ్చిందిరా పోయే కాలం, దానికి పుట్టింది.
ఏ నువ్వు నడివే.
సరేనా పోయే.
అరే లోడు ఎంతసేపు అయిందిరా?
అయ్యా
తొందరగా దించు.
మన చెరువు కింద మన దగ్గర అమ్మడానికి రెడీగా ఉన్నారన్న. మీరు మాట చెప్తే మాట్లాడి రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం.
రేటు అది మీరే చూసుకోవాలన్నా. మీకు తెలుసు కదన్నా, వర్షాలు పడితేనే ఆ భూమికి విలువ ఉంటుంది.
ఏంది మోని ఎట్లున్నావు?
పిన్ని.
హాయ్ రేష్మ.
ఎప్పుడు వచ్చినావే?
నిన్ననే వచ్చిన.
దా కూసో.
ఏ మోని, మంచిగున్నావానే?
మంచిగా.
పని మంచిగా అవుతుందా? చాయ్ తాగుతావా?
సరే.
తెస్తా కూసో.
నాకేం తెచ్చినావే?
ఉంటామన్నా.
సరే సరే మళ్ళా కలుద్దాం.
సరే మంచిదన్న.
సరే అట్లనే అన్న.
నాకేం తేలే. జాబ్ ఎట్లుంది? జీతం ఎంతనే?
పదివేలు. కానీ కొత్త సాఫ్ట్వేర్ ఏమైనా ట్రైనింగ్ అయితే ఇరవై ఐదు వేలు చేస్తారంట.
ఏం సాఫ్ట్వేర్ అక్క?
క్లౌడ్ కంప్యూటింగే.
ఓ okay okay.
ట్రైనింగ్కి లక్ష ఖర్చు అవుతుంది.
ట్రైనింగ్కి లక్ష ఏంది?
సర్టిఫికేషనే.
అవునా, నా కరెక్టే, మస్తు ఫ్యూచర్ ఉంటుంది.
ఈసారి చేల మీద బాగా పైసలు వచ్చినాయి కదా, మా భాగంలో ఒక లక్ష కావాలి నాకు. మా భాగంలో ఒక్క లక్ష కావాలి నాకు. అవసరమే.
సరే అక్క, నువ్వు టెన్షన్ కాకు, హ్యాపీగా ఉండు.
లోపలికి రా, మాట్లాడదాం
పో అక్క, అడుగు, ఇస్తాడు. ఎల్లు ఎల్లవే.
రా. ఏంది నా భాగం నీ భాగం అంటున్నావు? ఏంది నీ అయ్యే ఏం తప్పు చేసిందో తెలుసా? తెలుసా? రా కూసో, లెక్కలు చెప్తా, రా కూసో, రా కూసో.
ఏమైందక్క?
మోని ఏమైందే? మళ్ళా చక్కెర వచ్చిందానే?
పోయి నీళ్ళు తీసుకురా పో.
అక్క అక్క ఏం కాదు, ఏం కాదు, తగ్గిపోతుంది.
ఇగో నీళ్ళు తాగే.
డాక్టర్లకు ఎన్ని పైసలు పోసినమే, దీని రోగం మాత్రం తగ్గలే.